లక్షల మంది 1942లో బ్రిటిష్ వాళ్ళు ఈ ప్రజా తిరుగుబాటును చూసి బాంబులు వేద్దాం అనుకున్నారు భారతదేశం మీద, ప్రజల మీద. ఎలా ఆపాలో తెలియలేదు వాళ్ళకి. అటువంటి తిరుగుబాటు చేశారు ప్రజలు. ఆ తిరుగుబాటుకి నాయకులు గాంధీజీ ఆ రోజు చెప్పిన మాటలు, you have to stand against the whole world అనేది క్విట్ ఇండియా స్పీచ్ లో మాట అది. ఆయన చెప్పాడు, do or die అనేటువంటిది జేబులో పెట్టుకుని చచ్చిపో. ప్రజలు ఫైరింగ్ చేసినప్పుడు పోలీసులు అందరి యొక్క జేబులు వెతికితే కొంతమంది దారిలో వెళ్తూ చచ్చిపోతారు. టమాటాలు కొనుక్కోవడానికి, ఉల్లిపాయలు కొనుక్కోవడానికి వెళ్ళి చచ్చిపోతాడు ఫైరింగ్ లో పడి. కానీ నువ్వు ఫైరింగ్ ఎదుర్కోవడానికి వెళ్ళి చచ్చిపోయావు, ఆ తేడా తెలియదు. అంచేత ఈ మాట రాసి పెట్టుకొని చెప్పాడు. నేను do or die గురించి వచ్చాను, చావడానికి ప్రిపేర్ టు డై, సిద్ధపడి వచ్చాను. ఎందుకంటే రాశారు ఖురాన్లో మాట, ఎందుకంటే గీతలో మాట రాశారు. నా మనవడు ఉన్నాడు, నా తమ్ముడు ఉన్నాడు, నా బామరుడు ఉన్నాడు అని అర్జునుడు చెప్తే లేదు యుద్ధం చేయమని చెప్పాడు ఆయన. సత్యానికి అసత్యానికి మధ్య అదే మాట, గీతలో మాట కూడా అదే. సత్యానికి అసత్యానికి మధ్య, ధర్మానికి అధర్మానికి మధ్య, ఒక ఆడ మనిషిని చీర పట్టుకుని లాగిన వాళ్ళకి ఆమెకు వ్యతిరేకంగా, ఆ దుర్మార్గానికి వ్యతిరేకంగా పోరాడే వాళ్ళకి మధ్య జరిగే యుద్ధంలో తతో యుద్ధాయుధ్య స్వచ్ఛ యుద్ధం అని చెప్పాడు ఆయన. ఫైట్ చేయమని కాకుండా ఎవడు చెప్పింది ఏమీ లేదు. నువ్వు ఆచరణని పక్కన పెట్టించినాడు ఎవడు లేడు. మతాల యొక్క సారాంశం ఎప్పుడు అలా లేదు. ఇవాళ నువ్వు అబద్ధాలు చెప్తున్నావు. నేను చెప్తున్నాను, జమాతే ఇస్లామీ గురించి మేము మాట్లాడితే నన్ను చాలా జమాతే ఇస్లామీని ఎలా వ్యతిరేకిస్తానన్నాడు ఒక ఆయన. ఆ మీటింగ్ బాగా నడుస్తుంది. RSS గురించే చెప్పాలి, ఇంకేం చెప్పకూడదు. నేను అన్నా, ఏ కారణం వల్ల ఏ అభిప్రాయంతో మేము RSS ని వ్యతిరేకిస్తామా, అదే కారణం వల్ల అదే అభిప్రాయంతో జమాతే ఇస్లామీని వ్యతిరేకిస్తున్నాం. చాలా మందికి జమాతే ఇస్లామీ లేదండి, మేము చాలా చిప్పటి నుంచి చూస్తున్నాము, చాలా గొప్ప సంస్థ, మేమంతా దాంట్లో పుట్టి పెరిగామని. RSS లో ఉండి చాలా గొప్ప దేశభక్తి సంస్థ, నేను కర్ర తిప్పుతున్నాను, జాతిని కాపాడుతున్నాను అనుకునే పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. అంత మాత్రాన it doesn't prove anything. నేను చెప్తున్నాను, మౌదూది ఏం చెప్పాడు తెలుసుకో నువ్వు. ఎవరు పెట్టాడు ఈ సంస్థని? ఎవరు చెప్పలేదు నీకు ఈ విషయాన్ని. వాళ్ళు దేశం యొక్క విభజనను వ్యతిరేకించారు. చాలా ఆశ్చర్యమైన విషయం చెప్తాను నేను మీకు. జమాతే ఇస్లామీ వాళ్ళు దేశ విభజన ఎందుకు వ్యతిరేకించారు? జిన్నా యొక్క పాకిస్తాన్ ఏర్పాటును వ్యతిరేకించారు. అబాబా అనుకుంటాం మనం. ఆయన ఏం చెప్పాడంటే, ఒరే నాయన, పాకిస్తాన్ పెట్టి మనం అంతా వెళ్ళిపోతే ఇక్కడ జనాన్ని ఎవడు కన్వర్ట్ చేస్తాడు, ఇక్కడ జనాన్ని ఎవడు కన్వర్ట్ చేస్తాడని అడిగాడు. అందుకని వ్యతిరేకించాడు ఆయన. పాకిస్తాన్ లో నువ్వు పనికిరావు, నువ్వు పాకిస్తాన్ పెడితే సరిపోదు, అది నా పాక్, అది అపవిత్రం, అసలు పవిత్రం మేము చేస్తాం అని మొదలుపెట్టి అక్కడ ఉద్యమం చేశాడు. అయినా సరే ఆయన యొక్క బొమ్మలు పెట్టుకుని ఆయన యొక్క ఎవరైతే జమాతే ఇస్లామీ పార్టీ నడిపిస్తున్నారో, you must answer, I will show you. భారతదేశంలో, బంగ్లాదేశ్ లో, పాకిస్తాన్ లో ఈ పార్టీ చేసిన పాపాలు ఆవిడ చేయలే. అత్యంత దుర్మార్గమైన సంస్థ ఇది. ఈ సంస్థ మునీర్ కమిషన్ 1954లో 1950s లో పాకిస్తాన్ లో అహ్మదీస్ కి సంబంధించి అహ్మదీల్ని అవునా కాదా అనేటువంటి చర్చ జరుగుతుంటే అదృష్టవశాత్తు జ్యుడిషియల్ కమిషన్ రికార్డ్ చేసింది వీళ్ళ యొక్క అభిప్రాయాల్ని. ఆయన అడిగారు, అయ్యా భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం వస్తే భారతదేశంలో ముస్లిమ్స్ ఏం చేయాలి అని. మీకేమైనా అనుమానమా? వాళ్ళు పాకిస్తాన్ని బలపరచాలని చెప్పాడు ఆయన. Are you ready? నేను అంగీకరిస్తున్నామని అడుగుతాను నేను. ఇక్కడ నువ్వు ముస్లిం రాజ్యం పెట్టమంటున్నావు కదా, మైనార్టీలు తొక్కమంటున్నావు కదా, వాళ్ళకి హక్కులు ఇవ్వద్దని చెప్తున్నావు కదా, వాళ్ళు కూడా భారతదేశంలో హిందువులు ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళు మతరాజ్యం పెట్టి వాళ్ళు మైనార్టీల్ని ముస్లింలు తొక్కేస్తే ఏంటి అన్నాడు. అని అడిగితే ఆ మునీర్, జస్టిస్ మునీర్ గారికి ఈ మౌదూది ఏం చెప్పాడంటే, వాళ్ళు శుభ్రంగా శూద్రులు, ఆయన పదజాలం చెప్తున్నాడు, శూద్రుల్ని ఏ విధమైన ట్రీట్మెంట్ ఇస్తారో మనుధర్మశాస్త్రంలో ఆ విధంగా ముస్లింలు తొక్కేస్తే నాకు ఏ అభ్యంతరం లేదు, వాళ్ళు ఆ పని ఆల్రెడీ చేస్తున్నారు కూడా అన్నాడు. అప్పటికి చేయట్లే, భవిష్యత్తులో చేస్తారు, ఇప్పుడు కూడా ఇంకా ప్రిపేర్ అవుతుంది. నేనేమంటున్నానంటే నాకు అభ్యంతరం లేదు, సిగ్గుందా మనకు ఆయన పార్టీ నడుపుతున్నాం ఇక్కడ. It's judicial statement I'm telling you. నేను రాత్రి పంపించాను, ఎవరు కావాలంటే పంపిస్తాను మునీర్ కమిషన్ రిపోర్ట్ని. This is the fact. Bangladesh చీలిపోతా ఉంటే బెంగాలీస్ 30 లక్షల మంది, ఎంత చిన్న దేశం అండి అది, ఎన్ని కోట్ల మంది వాళ్ళు 1.5 కోటి మంది భారతదేశ విభజన సమయంలో అటు ఇటు అల్లకల్లోలం అయిపోయి ఇల్లు వదిలిపెట్టి పారిపోతే, ఇవాళ మన మణిపూర్లో చూస్తున్న ఇవాళ గతంలో లక్షల సంఖ్యలో జరిగినాయి. అవన్నీ కూడా అమృత్సర్లో జరిగినాయి. ముస్లిం మహిళల్ని నడిపించారు, అక్కడ హిందూ మహిళలు నడిపించారు, చంపారు, ముక్కలు చేశారు. మనం ఇమాజిన్ చేయలేం. పిల్లల్ని రెండు కాళ్ళు పెట్టి లాగి చంపారు. మతోన్మాదుల భాష అంతే. గుజరాత్లో కూడా అదే చేశారు, గుజరాత్లో చేశారు. మనం రాశాం కదా ఈ విషయాలన్నీ కూడా. నేనేమంటానంటే బంగ్లాదేశ్లో ఈ పని చేస్తే జమాతే ఇస్లామీ పాకిస్తాన్ సైన్యం పనిగట్టుకుని అక్కడ ప్రజల్ని చంపుతుంటే, చంపడం, నరకడం, బాంబులు వేయడం, వాళ్ళ యొక్క ఇళ్ల మీద ఫిరంగులు, ఆర్మీని ఎక్కడ ఆగుతారు? సామాన్య ప్రజానీకం మీద నరసంహారం చేస్తుంటే జమాతే ఇస్లామీ ఆ పాకిస్తాన్కి సపోర్ట్గా టీమ్స్ని రెడీ చేసి పంపించారు. వాటి పేర్లు ఉన్నాయి, అల్ షమ్స్, అల్ బద్ర్ అని వాళ్ళు రకరకాల పేర్లు. వాళ్ళు కూడా ఈ సైన్యం సపోర్ట్తో ఇదే పని, రేపులు, హత్యలు, ఈ పనులు చేశారు. బంగ్లాదేశ్ చరిత్ర అది. నేను చెప్తున్న చరిత్ర చెప్తున్నాను.